Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి స్నాక్స్ రెసిపీ అండి, పల్లి పకోడీ. మనము షాప్లో ఏదైతే టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్తోనే మనం ఇంట్లోనే ఒకే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు ఈజీగా. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. బాండలు పెట్టి ఒక 2 కప్పులు శనగకాయ గింజలు వేసుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లోనే లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే శనగకాయ గింజలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి, అరకప్పు బియ్య పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్, ఒక స్పూన్ కారం వేసి అర స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు. ఒకసారి కారము, ఉప్పు, ఈ మసాలా పేస్ట్ అంతా బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా శనగకాయ గింజల్ని, వాటిని కూడా వేసేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకొని శనగకాయ గింజలు వేసుకోవచ్చు, లేదంటే పచ్చివే కూడా చేసుకోవచ్చు అండి. కానీ వేయించి వేసుకుంటే మనకు ఎక్స్ట్రా క్రిస్పీగా అనేది ఉంటుంది. ఇప్పుడు లైట్గా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళు అనేది వేయకూడదండి, లేకపోతే ముద్దలాగా వచ్చేస్తుంది. కాబట్టి కొద్ది కొద్దిగానే చేతిలో వేసుకొని చిలకరించుకుంటూ మనం వాటర్ వేసుకొని ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండలు పెట్టి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా మనము కలిపి పెట్టుకున్న శనగకాయ గింజలన్నింటినీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఎక్కువ మంట అయితే పెట్టకూడదండి, మాడిపోతాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకుంటుండాలి. ఎత్తే ముందర కొద్దిగా కరివేపాకు వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఈ విధంగా ఉన్న శనగపప్పులన్నింటినీ కూడా మనము కాల్చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉండే పల్లీ పకోడీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.